RC Reddy IAS study సర్కిల్లో సివిల్స్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఆసక్తి గలవారు వెంటనే సంప్రదించండి. సాధారణంగా సివిల్స్ సక్సెస్ కావాలంటే హార్డ్ వర్క్ తప్పకుండా చేయాలంటారండి. హార్డ్ వర్క్ అంటే మీ దృష్టిలో అది ఏ ఏ స్థాయి హార్డ్ వర్క్ అంటారు?
తప్పకుండా. రైట్. రోజుకి నేను పద్దెనిమిది గంటలు చదివాను, ఇరవై గంటలు చదివాను అని సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ చాలామంది చెప్తూ ఉంటారు. పద్దెనిమిది గంటలు చదివినటువంటి వాడు తప్పకుండా విశాఖపట్నం వెళ్ళాల్సి ఉంటుంది.
<laughs> అలా అంటారండి?
అంటే ఎందుకంటే నువ్వు పద్దెనిమిది గంటలు చదివి ఉన్నావంటే నీకు నిద్ర ఎప్పుడు వచ్చింది, నువ్వు తిండి ఎప్పుడు తిన్నావు? You're a human being, you need to relax.
అవును.
కనుక అది జరిగేటువంటిది కాదు. అది వాడు ఊరక ఊరక ఇంప్రెస్ చేయటం కోసం అని చెప్పేసి ఇంతసేపు చదివాను అది అని అంటారు. అంతేకాకుండా brain has its own limitations. Beyond a point you cannot retain anything. అసలు అర్థం కూడా కాదు. ఒక రెండు గంటలు చదివిన తర్వాత, ఒక గంట చదివిన తర్వాత విసుగు అన్నటువంటి వచ్చేస్తుంటుంది, ఆ షార్ప్నెస్ అన్నటువంటి తగ్గిపోతూ ఉంటుంటుంది. కాబట్టి it is not the number of hours that you have studied, quality is more important than quantity. కాబట్టి చదివిన నాలుగు గంటలైనా, ఐదు గంటలైనా, ఆరు గంటలైనా కానీ ఏకాగ్రత అన్నటువంటిది కనుక ఉన్నట్లయితే, ఆ తపన కనుక అన్నటువంటిది ఉన్నట్లయితే, why can't I make it, can I make it కాదు, why can't I make it, నాకెందుకు రాదు, నేను ఎందుకు సాధించలేను అనేటువంటి ప్రశ్న తనకు తాను వేసుకుంటే తప్పకుండా విజయాన్ని సాధిస్తాడు. ఊరక ప్రశ్నలు వేసుకోవటమే కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలి.
చాలామంది విజేతలను మీరు గమనించుంటారు. అందులో అంటే వాళ్ళ మధ్య కూడా తారతమ్యాలు ఉంటాయి కదా, అంటే స్థాయి భేదాలు ఉంటాయి కదా. చాలామంది విజేతల్లో అరే ఇతను భలే ఉన్నాడే స్టూడెంట్, భలే ప్రిపేర్ అయ్యాడే అని కాస్త యూనిక్ క్వాలిటీస్ ఎవరిలైనా గమనిస్తూ ఉంటారా అప్పుడప్పుడు? అలాంటి అనుభవాలు ఉంటే కొంచెం.
యూనిక్ క్వాలిటీస్ అంటే కొంతమంది, ఇప్పుడు నా స్టూడెంట్ ఒక అబ్బాయి ఉన్నాడు, యూపీ క్యాడరు శ్రీనివాస్ అని, మన ఇక్కడ ప్రోడక్టే.
తెలుసు తెలుసు చెప్పండి. కర్నూలు ఆయన.
ఇప్పుడు సెక్రటరీ గవర్నమెంట్కి, ఇది న్యాయానికి ఇంకా పైకి పోవాల్సినటువంటి వాడు కొన్ని కారణాలు పట్టేసేసి ఇది అయిపోయాడు. ఆ అబ్బాయి సివిల్ సర్వీస్కి రావాలనుకున్నప్పటికే పెళ్ళి అయిపోయింది, పిల్లలు కూడా. ఈ అబ్బాయికి వాళ్ళ కుటుంబాన్ని భరించడమే అంతంత మాత్రంగా ఉండేటువంటిది. ఇక్కడికి వచ్చాడు, మన దగ్గరకు వచ్చాడు, ఒకసారి వచ్చాడు, గమనించాను, తెలుసుకున్నాను. చాలా చక్కటి తెలుగు మాట్లాడతాడు, బాగా రాస్తాడు, మంచి మామూలు అంటే తెలుగు పండిట్ కాదు కానీ చక్కని తెలుగు, గుడ్ హ్యాండ్ రైటింగ్, బాగా రాస్తాడు, ఎక్స్ప్రెషన్ అన్నటువంటిది బాగా ఉన్నది. నేను అప్పుడు అనుకున్నాను, సరే శ్రీనివాస్ నా సబ్జెక్టే పబ్లిక్ అడ్మి, అప్పట్లో రెండు ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉండేటువంటివి.
అవును.
ఇంటి దగ్గరికి రమ్మనేవాడిని, మా ఇంటికి వచ్చేవాడు. ఆ ప్రక్కనే చిన్నపిల్లవాళ్ళలాగా కూర్చోబెట్టుకునేవాడిని. కూర్చోబెట్టుకుని రోజుకు ఒక ఏదో ఒక అసైన్మెంట్ ఇచ్చి రాయి అనేటువంటి వాడిని, రాస్తూ ఉండేటువంటి వాడు. ఎంత భయపెట్టేవాడిని అంటే పిల్లవాడిని, అంటే చిన్నపిల్లవాడికి మాదిరిగానే. చివరికి ఒకసారి రెండు మూడు అటెంప్ట్స్ అయిపోయిన తర్వాత నాలుగో అటెంప్ట్లోనూ ఎప్పుడు ప్రిలిమ్స్ పాస్ అయ్యాడు. పాస్ అయిన సంగతి కూడా తనకు తెలియదు. తను అవుతాను అనుకోలే. మామూలుగా రిజల్ట్స్ వచ్చినాయి శ్రీనివాస్ చూసుకున్నావా అన్నాను. చూసుకోలేదు సార్. చెంప పగల కొడతాను, పో ముందు పోయి పేపర్ చూసిరా అన్నాను. అని అంటే పోయి నేను సక్సెస్ అంటే ఏమిటి, తను తాను తక్కువ అంచనా వేసుకున్నాడు. మరి అది అదే అటెంప్ట్లో మెయిన్స్ ఇది అయిపోయింది, అదే అటెంప్ట్లో ఇంకొక సర్వీస్ కూడా.
సర్వీస్ కూడా వచ్చింది. ఫస్ట్ త్రీ అటెంప్ట్స్ లో ప్రిలిమ్స్ రాలా, క్లియర్ కాలా. అవును,
ఇప్పుడు రకరకాల వాళ్ళు ఉంటారు.
ఆయన మొన్నటిదాకా ఈ డిప్యుటేషన్ మీద ఏపీ గవర్నమెంట్ లో వర్క్ చేశారు. అప్పుడు కలిసాం రెండు మూడు సార్లు విజయవాడ.
వచ్చేసే వచ్చేసారు ఏపీ గవర్నమెంట్లో ఫైవ్ ఇయర్స్ చేశాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు.
అవును అవును.
ఎక్కడికి వెళ్ళిపోయాడు, కాస్త హెరాస్మెంట్ ఎక్కువగా ఉన్నది సార్ అన్నాడు. సరేలే ఇక మరి తప్పదులే, ఎక్కడైనా కానీ ఇక ఇవి వస్తూ ఉంటే ఇది ఇది అవుతుంది.
ఇలా ఇలా మీరు ఇవన్నీ ఒక ఒక ఫ్యాకల్టీగా టీచర్గా మంచి ఎక్స్పీరియన్సెస్ కదండి.
రకరకాల వాళ్ళు.
ఇంకా ఇంకా ఎలాంటి ఎలాంటి అనుభవాలు?
అవును అవును. కేరళలో పనిచేస్తున్నాడు ఆ అబ్బాయి ఎవరు, మన
విక్రమ, కృష్ణతేజ.
తేజ, కృష్ణ తేజ. కృష్ణ తేజ కూడా మా ఎప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేటువంటి వాడు. వచ్చి కూర్చొని చెప్తాను, మేడంతో కూడా ముచ్చట్లు ఆడుతా అన్నీ చేస్తా ఇది చేసేటువంటి వాడు. కానీ చాలా అంటే కాన్ఫిడెంట్గా ఉండేటువంటి వాడు కృష్ణ తేజ.
అవును అవును. ఆయన మీతో పాటు కొన్ని సబ్జెక్టులు చెప్పేవాడు కదా మన సివిల్స్ క్లాసులు.
టీచర్ కూడా టీచర్ కూడా చేశాడు.
అప్పుడు నేను గమనించేవాడిని, స్టూడెంట్స్ లో మంచి యాక్సెప్టెన్సీ ఉండేది ఆయనకి. జాగ్రఫీ ఇంకా కొన్ని చెప్పేవాడు.
అవును, స్టఫ్ ఉన్నటువంటి వాడు, మంచి ఇది అయ్యేటువంటి వాడు. అంటే he was so humble.
అవునండి, డౌన్ టు ఎర్త్ క్యారెక్టర్.
అంతే. దాని గురించి ఏదో ఇది కావటం అన్నటువంటి, లేకపోతే మర్చిపోవటం అన్నటువంటి.
ఇప్పుడు నేను కేరళలో తను ఆయన కలెక్టర్ గా చేస్తున్నాడు, అంతకుముందు జాయింట్ కలెక్టర్ చేశాడు. అది కూడా నేను కొంత తెలుసు తెలుసుకో అప్పుడప్పుడు తెలుస్తూ ఉంటది. ఒక అధికారిగా తన పరిధులు కొన్ని ఉంటాయి, తన సంతకం పెట్టి ఆర్డర్ ఇచ్చి చేయగలిగే సేవ పరిమితులు ఉంటాయి. గవర్నమెంట్ పరిధి దాటి వ్యక్తిగా తను ఏమైనా చేయాలనుకుంటే ఒక తను సొంత డబ్బుతో చేసేది చూశాను. తర్వాత వేరే కొంచెం ఇండస్ట్రియలిస్ట్ని వాళ్ళని మోటివేట్ చేసి ఇలాగా వాళ్ళు నీడీ ఉన్నారు హెల్ప్ చేయమని చెప్పి వాళ్ళని సహాయం అందేలాగా తనకు దగ్గరికి వచ్చిన ప్రతి వాళ్ళకు కూడా పని అయ్యేలాగా చేసి అధికార పరిధిలో కానీ లేదా సమ్ అదర్ వే, అది ఎవరైనా ఎన్జిఓలకు చెప్పి కానీ అది రేరుగా ఉంటారు అలాంటి officers.
Committed, is a committed office.
అవునండి.
మంచి పేరు సంపాదించుకున్నాడు. మన తెలుగు పేపర్స్లో కూడా అప్పుడప్పుడు ఆయనది ఇది పడుతూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది. వాళ్ళందరిని చూస్తుంటే టీచర్గా ఇక అంతకంటే సంతృప్తి ఏముంటుంది? పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారని అంటే తండ్రి సంతోషపడ్డట్టుగా టీచర్గా I feel proud of them. అలాంటి వాళ్ళు నా స్టూడెంట్స్ అయ్యారే అనేది.
RC Reddy IAS సర్కిల్ ఈ అనుబంధంలో మీరు దాదాపు కొన్ని ఐఏఎస్ ఆఫీసర్లే కొన్ని వందల మందిని
ఇంతకుముందు చాలామంది ఎస్ అయ్యారు. అదంతా కూడా మా సమిష్టి కృషి.
రెడ్డి గారు, మిగిలిన ఫ్యాకల్టీ. ఇప్పుడు చాలా చోట్ల ఏమిటంటే లేనిపోని పాలిటిక్స్ అన్నట్టు ఉంటుంటాయి. ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లో ఆ పాలిటిక్స్ ఏమి ఉండవు, ఎవరి పని వాళ్ళు చేసుకొని పోతూ ఉంటారు.
అవును, ఇండిపెండెన్స్ అనేది మరి మరి ఎక్కడా దొరకదు.
ఏమి అసలు ఎవరి జోక్యం అన్నటువంటిది ఉండదు. You are a responsible person అన్నట్టు థింక్ చేస్తూ ఉంటారు.
ఓకే సార్, ధన్యవాదాలండి Krupadanam sir.
Thank you Chakravarthy.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.